Hi friends, welcome to my channel. Chintu నీ కొడుకు కదా పార్లరమ్మ, నిజం చెప్పు అంటూ రోహిణి నిలదీసిన బాలు మీనా షాక్లో రోహిణి. మరి రోహిణి నిలదీయడంతో రోహిణి నిజం చెప్తుందా లేదా అనేది ఈ వీడియో మొదలు చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. Gundenindagudigantalu serial daily episodes అలానే అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కనుక మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. సరేనండి, ప్రస్తుతం మన gundenindagudigantalu సీరియల్లో ఏం జరిగిందో ఇప్పుడు కనుక చూసుకుంటే, ఇక మొత్తానికి చింటూకి యాక్సిడెంట్ జరిగిన విషయాన్ని రోహిణికి చెప్తుంది సుగుణమ్మ. ఆ వార్త వినగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. చింటూ దగ్గరికి ఎలా వెళ్లాలో తెలియక ఫర్నిచర్ షాప్కి పబ్లిసిటీ చేస్తానని హాస్పిటల్లోకి వెళ్తానని చెప్పేసి అంటుంది రోహిణి. హాస్పిటల్లో చింటూకి ఆపరేట్ చేసిన డాక్టర్ అయితే బాబు బాగున్నాడని, ప్రమాదం తప్పిందని చెప్పడంతో మరోవైపు బాలు మీనా అలానే రోహిణి తల్లి మన సుగుణమ్మ చాలా ఆనందపడతారు. కొడుకు కోసం హాస్పిటల్కి వచ్చిన రోహిణి ముందు మేనేజర్ని కలిసి వాటర్ కిటిల్స్ పంచడానికి పర్మిషన్ అయితే తీసుకుంటుంది. ఇక రోహిణి తల్లికి ధైర్యం చెప్పి బాలు మీనాలు వస్తుండగా ఒక్కసారిగా వారికి రోహిణి అయితే ఎదురు పడుతుంది. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావని రోహిణిని అడగడంతో బిజినెస్ కి ప్రచారం చేయడానికి వచ్చానని మొత్తానికి తప్పించుకుంటుంది రోహిణి. ఇక బెడ్ పై కళ్ళకు కట్టుతో పడుకుని ఉన్న బిడ్డను చూసి రోహిణి ఒక్కసారిగా కంట తడి పెట్టుకుంటుంది. నా ఆరోగ్యం బాగోటం లేదని, నాకు ఏమైనా అయితే వీడు అన్యాయం అయిపోతాడని రోహిణితో చెప్తుంది సుగుణమ్మ. త్వరలోనే దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచిస్తానని చెప్పి ఇంటికి తిరిగి వెళ్తుండగా రోహిణికి మళ్ళీ బాలు మీనాలు ఎదురవుతారు. లోపల బాబు ఎలా ఉన్నాడో చూసావని చెప్పేసాడు బాలు అడుగుతాడు. చూశాను, బాబుకు బాగా గాయమైంది, ఆ పెద్దవాడికి ధైర్యం చెప్పి వచ్చానని చెప్పేసాడు. రోహిణి మేనేజ్ చేస్తుంది. పాపం ఆ బాబుకి అమ్మా నాన్న ఎవరూ లేరట, ఎవరు మేనత్త ఉందట, ఆ పెద్ద ఆవిడ చిన్న బాబుని వదిలేసి దుబాయ్లో ఉంటుందట. ఎవరైనా అసలు ఇలా పెద్దవాళ్ళని అలానే పసివాళ్ళని వదిలేసి ఉండగలరా? ఆవిడ మనిషో నాకు అసలు అర్థం కావడం లేదని బాలు చాలా సీరియస్ అవుతాడు. ఆవిడ కూడా ఆ మనోజ్ గాడిలాగే తన స్వార్థం తను చూసుకునే రకం అనుకుంటాని నానా మాటలు అంటాడు బాలు. మీరెందుకు ఇంకా వెళ్ళలేదని రోహిణిని అడుగుతుంది. ఇప్పుడే టాబ్లెట్స్ తీసుకున్నాము, వెళ్తామని చెప్పేసి అంటుంది మీనా. మీనా జ్వరంతో ఉంది కదా, రెస్ట్ తీసుకోవాలి కదా అని చెప్పేసి అంటుంది రోహిణి. వాళ్ళకి ఏ దిక్కు లేదు కదా, వాళ్ళ అత్త నెంబర్ తీసుకుని కడిగి పారేస్తానని బాగా సంపాదించి తన సుఖం తను బాగానే చూసుకుంటుంది, అసలు బాధ్యత లేదు ఆవిడికి అని చెప్పేసాడు బాలు అయితే చాలా సీరియస్ అవుతాడు. అసలు మీకెందుకని రోహిణి చాలా సీరియస్ అవ్వడంతో బాలు మీనా ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అసలు ఆవిడ ఏ పరిస్థితిలో ఉందో, అక్కడ ఎంత సంపాదించి ఇక్కడికి పంపిస్తుందో కదా, అక్కడ సంపాదించి ఇక్కడ వీళ్ళకి పంపిస్తేనే కదా వీళ్ళు బ్రతికేది అని చెప్పేసి అంటుంది రోహిణి. అసలు ఇన్ని వివరాలు నీకెలా తెలుసు పార్లరమ్మా అని చెప్పేసి అంటూ బాలు అడగ్గా ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. ఇప్పుడు నేను ఆవిడని కలిసి మాట్లాడాను, ఆవిడ చెప్పారని చెప్పేసి అంటూ రోహిణి అయితే కవర్ చేస్తుంది. మీరు వెళ్ళండి, చాలా పనులు ఉంటాయని రోహిణి అనగా, మాకేం పనులు ఉండవని, మేము రోజు కూలి పనులు చేసుకుని బ్రతికే వాళ్ళం, మీరు లక్షల బిజినెస్లు చేస్తారు కదా, గంట లేట్గా వెళ్ళినా చాలా నష్టం వస్తుందని ఇక మీనా సెటైర్లు వేస్తుంది. బాబును చూడడానికి బాలు మీనాలు వెళ్ళగా మీరంతా వెళ్ళలేదని రోహిణి తల్లి అడుగుతుంది. మా వదిన మీ దగ్గరికి వచ్చిందని రోహిణి తల్లిని ప్రశ్నిస్తాడు బాలు. ఒకసారి మా అన్న మీద అలిగి ఎక్కడో వెళ్ళిపోతే నేను మా వాడు వచ్చి వెతికాం కదా, ఆ తల్లి ఈ తల్లి అని చెప్తాడు బాలు. ఇంతలో బాబు స్పృహలోకి వచ్చి నాకేం కనిపించడం లేదని అంత చీకటిగా ఉందని చెప్పడంతో అందరూ కూడా చాలా బాధపడతారు. నీ కంటికి దెబ్బ తగిలింది కదా, మందు రాసి కట్టుకట్టారు, రెండు రోజుల్లో తీసేస్తారని చెప్తుంది రోహిణి తల్లి. నీకేం కాదని బాలు అనగా మీరు ఇక్కడే ఉండండి అంకుల్ అని పిల్లాడు అని చెప్పేసి అంటాడు. ఇక మాటలతో బాలు మీనా చాలా ఎమోషనల్ అయిపోతారు. ఇంతలో డాక్టర్ వచ్చి ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతాడు. నొప్పిగా ఉందని చీకటిగా కనిపిస్తుందని చెప్పడంతో తగ్గిపోతుందిలే, కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి, ఇవాళ డిశ్చార్జ్ చేస్తామని చెప్పేసి అంటాడు. ఈ విషయాన్ని రోహిణికి చెప్తుంది సుగుణమ్మ. ఊరెళ్ళిపోతామని రెండు రోజులు ఆగి మళ్ళీ వస్తానని చెప్పడంతో రోహిణి వద్దు అని చెప్పేసి అంటుంది. కట్లు విప్పడానికి రెండు రోజుల తర్వాత మళ్ళీ రావాలి కాబట్టి ఇక్కడే ఉండిపోతామని బాలు మీనాలకు చెప్తుంది రోహిణి తల్లి సుగుణమ్మ. ఇక్కడ ఉండొద్దని పిల్లలకి చాలా కష్టంగా ఉంటుంది, మా ఇంట్లో ఉండని అని చెప్పేసి అంటూ బాలు మీనా చెప్తాడు. అంతమంది ఉండే ఆ ఇంట్లోకి మేము ఎలా మీ ఇంటికి వస్తాము, అలా వచ్చి ఉండడం పద్ధతి కాదు అని చెప్పేసి అంటుంది సుగుణమ్మ. ఆమె ఎంత చెప్తున్నా సరే వినిపించుకోకుండా పిల్లను వాళ్ళ ఇంటికి తీసుకుని వస్తారు బాలు మీనా. కొడుకు ఎలా ఉందోనని తల్లికి పదే పదే ఫోన్ చేసి కంగారు పడుతుంది రోహిణి. ఇంతలో మనోజ్ వచ్చి భోజనం చేద్దామని అడుగుతాడు. నాకు ఆకలిగా లేదు, నువ్వు తినే అని చెప్పేసి అంటుంది రోహిణి. ఇక దాంతో మనోజ్పై రోహిణి చాలా విసుక్కుంటుంది. ఆ మాటలతో మనోజ్ చాలా బాధపడతాడు. ఇక వంట చేసిన ప్రభావతి అందరినీ కూడా భోజనానికి పిలుస్తుంది. దాంతో మా వల్ల కాదని అంతా కూడా భయపడతారు. వంట చేయాల్సి వస్తుందని పిల్లల్ని తీసుకుని బాలు హాస్పిటల్కి వెళ్ళాడని ఇన్ని గంటలైంది అక్కడే పని అని చెప్పేసి అంటూ నిలదీస్తుంది ప్రభావతి. ఇక ఇంతలో మీనాతో పాటు సుగుణమ్మ చింటూలు లోపలికి రావడంతో అందరూ కూడా షాక్ అవుతారు. ఈవిడ మా చుట్టం కాదని ఎవరో దారిన పోయే వాళ్ళని ప్రభావతి అని చెప్పేసనడంతో రోహిణి తల్లి సుగుణమ్మ చాలా బాధపడుతుంది. ఇక ఇంతలో చింటూను తీసుకుని బాలు లోపలికి వస్తాడు. ఇక బాబును చూడగానే అందరూ కూడా చాలా బాధపడతారు. ఎల్లుండి వాడికి కట్లు విప్పుతారని, అప్పటి వరకు మన ఇంట్లోనే ఉంటారని, అందుకే నేను తీసుకుని వచ్చాము, అయినా నేను అని చెప్పేశాడు. మీనా అయితే చెప్తుంది. ఇటు నీకు నీ మొగుడికి రూమ్ లేక కొట్టుకు చేస్తున్నారు కదా, మీకు తోడుగా మళ్ళీ ఇంకో ఇద్దరిని తీసుకొస్తావని చెప్పేసాడు. ప్రభావతి చాలా సీరియస్ అవుతుంది. ఇక మాటలతో సత్యం చాలా కోపడతాడు. నేను హాస్పిటల్లోనే ఉంటానని చెప్పాను కదా, కానీ బాలు మీనాలు వినిపించుకోకుండా తీసుకొచ్చారు, మేము వెళ్ళిపోతామని చెప్పేసి అంటుంది సుగుణమ్మ. ఇక వాళ్ళు ఇక్కడే ఉంటారని బాలు చాలా గట్టిగానే తేల్చి చెప్పేస్తాడు. వాళ్ళకి ఈ ఊరిలో మనం తప్ప ఎవరూ లేరరు, అన్నప్పుడు ఎక్కడికి వెళ్తారని చెప్పేస్తాడు వాదిస్తాడు. నీకంత జాలి ఉంటే దయా ఉంటే పుట్టింటికి తీసుకెళ్ళపోయావని చెప్పేస్తాడు ప్రభావతి అయితే మీనాని. మా అమ్మ అయితే ఇలా వచ్చిన వాళ్ళ ముందు మాట్లాడేది కాదు అని చెప్పేసి అంటుంది మీనా. ఇంతలో మనోజ్ అయితే ఈమెను ఇక్కడే ఉంచుతామని చెప్పేసి అనడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. వాళ్ళ ఇంటికి నేను వెళ్ళినప్పుడు నన్ను చాలా బాగా చూసుకున్నారు, అందుకే నేను కూడా చూసుకోవాలి కదా, కావాలంటే వాళ్ళిద్దరూ మా బెడ్రూమ్ లో ఉంటారని రోహిణి అంటుంది. ఆ మాటలతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ప్రభావతి మాత్రం ఒప్పుకోవడంతో నీ బట్టలు బయట పడేస్తాను, నీ దిక్కున్న చోట చెప్పుకోమని వార్నింగ్ ఇస్తాడు సత్యం. ఇంతలో రోహిణి అయితే చూడు మీనా, నీ ఆరోగ్యం బాగోలేదు కదా, నువ్వు రెస్ట్ తీసుకో, నేను చూసుకుంటానులే బాబుని, మీరు వెళ్ళి భోజనం చేయమని చెప్పేసి అంటుంది. ఇక ఎప్పుడూ లేని విధంగా రోహిణి చాలా మంచిగా మాట్లాడేసరికి బాలు అలానే రవిలకు అందరికీ కూడా డౌట్ వస్తుంది. ఇక కొడుకుని చూసిన రోహిణి చాలా బాధపడుతూ ఉండగా ప్రభావతి వచ్చి పిల్లాడిపై అలానే బాలు మీనాలపై చాలా మండిపడుతుంది. అసలు వీడమ్మ ఉందో ఎవరితోనైనా వెళ్ళిపోయిందో తెలియదు, ఏం బ్రతుకో ఏంటో అని చెప్పేసి అంటూ రోహిణి ముందే రోహిణి బాధపడే విధంగా మాట్లాడుతుంది ప్రభావతి. కూతురు చేసిన మోసాన్ని మోసుకుంటూ తిరుగుతుంది, ఏం బ్రతుకో ఏంటో అని చెప్పేసి అంటూ ప్రభావతి అనడంతో రోహిణి చాలా ఫైర్ అవుతుంది.
ఎందుకంటే ఎలా మాట్లాడుతున్నారు, పసిపిల్లాడు కదా, వాడు వింటే బాగోదు అని చెప్పేసి రోహిణి కవర్ చేస్తూ ఉంటుంది. చూడు రోహిణి, నాకు మాత్రం తెలియదు, వీడు మాత్రం ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వే ఏదో ఒక ఐడియా నాకు ఇవ్వాలి. ఆ రోజు అసలు మీనా పూలు కూడా తీసేయడానికి నువ్వే ఐడియా ఇచ్చావు కదా, కాబట్టి వీళ్ళు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, నువ్వే నాకు ఏదో ఒక ఐడియా ఇవ్వాలి, ఆలోచించు అని చెప్పేసి అంటూ ఇక ప్రభావతి రోహిణి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దాంతో రోహిణి చాలా బాధపడిపోతుంది. ఏం చేయాలో అర్థం కాదు, నా తల్లిని అలానే నా కొడుకుని నేను ఇంట్లో నుంచి నా చేతులతోనే ఎలా పంపించేయగలను, వీడి పరిస్థితి చూస్తే బాగోలేదు, వీడిని చూస్తుంటే నాకు చాలా బాధేస్తుంది, అంటే నా కొడుకుని ఈ పరిస్థితుల్లో ఎలా బయటకు గంటేయాలి అత్తయ్య, వీడు నా కొడుకు అని చెప్పేసి అంటూ రోహిణి చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక తర్వాత చింటూని చాలా దగ్గరగా చూసుకుంటుంది. ఇక ఆ రోజు నైట్ భోజనం పెట్టి పడుకోబెడుతుంది. ఇక అందరూ కూడా పడుకుంటారు. ఇక హాల్లో మనోజ్ రోహిణి ఇద్దరు కూడా పడుకుంటారు. కానీ రోహిణికి మాత్రం అసలు నిద్ర పట్టదు. ఎందుకంటే పైన చింటూని ఒక్కనే వదిలేసి వచ్చింది. తన కొడుకు అసలు పడుకున్నాడు, వాడికి ఏమన్నా బాధగా ఉందేమో దగ్గరకు తీసుకోవాలనిపిస్తుంది. కానీ పరిస్థితుల మూలంగా అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో చింటూకైతే మెలకు వస్తుంది. అమ్మ గుర్తొస్తుంది. చుట్టూ అంతా చీకటిగా అనిపించేసరికి చాలా భయంగా అనిపిస్తుంది. అమ్మ అమ్మ అని చెప్పేసి అంటూ మెట్లు దిగుతూ కిందకైతే వస్తాడు. ఇక చింటూని చూసిన రోహిణి ఒక్కసారిగా కంగారు పడిపోతుంది. నాన్న చింటూ అని చెప్పేసి అంటూ దగ్గరికి తీసుకుంటుంది. ఇంతలో చింటూ అయితే నువ్వు మా అమ్మవే కదా, మా అమ్మ కదా అని చెప్పేసి అంటూ అంటాడు. ఇక ఇంతలో పక్కన ఉన్న మనోజ్కి అయితే మెలకు వస్తుంది. మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రోహిణి, ఈ చింటూ నిన్ను అమ్మ అని చెప్పేసి పిలుస్తున్నాడేంటి అంటే నువ్వు నిజంగానే వీడి కన్న తల్లివి అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో రోహిణి అయితే కవర్ చేస్తుంది. అది కాదు మనోజ్, చిన్న పిల్లవాడు కదా, అమ్మ గుర్తొచ్చినట్లుగా ఉంది, వీడి అమ్మ వయసు కూడా నా వయసు లాంటిదే కదా, అందుకే నన్ను అమ్మ అని చెప్పేసి అనుకుంటున్నాడేమో, ఆరోగ్యం బాగోలేదు కదా అందుకే నేను అమ్మ అని చెప్పేసి అంటూ మామూలుగా అన్నాను అంతే అని చెప్పేసి అంటూ రోహిణి అయితే కవర్ చేస్తుంది. ఇక ఇంతలో ఉన్న పక్కన ఉన్న నిలబడి ఉన్న సత్యం అలానే ప్రభావతి అందరూ కూడా షాక్ అవుతారు. ఇంతలో ప్రభావతి అయితే చూడమ్మా, మాట వరుస కూడా నువ్వు వీడికి తల్లి లాంటి దాని అని చెప్పేసి అంటూ అస్సలు అనొద్దు, నేను మాత్రం ఆ మాట అంటే అసలు ఊరుకోనని చెప్పేసి అంటూ వార్నింగ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ రోహిణి ప్రవర్తనలో తేడా గమనించిన బాలు అలానే మీనాకి రవికి అయితే డౌట్ వస్తుంది. ఇక మరుసటి రోజు రెండు రోజులు అలానే గడిచిపోతాయి. ఇక చింటూకి కట్లు విప్పడానికి హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటారు సుగుణమ్మ అలానే చింటూ. ఇక ఇంతలో రోహిణి అయితే చూడండి, నేను వీళ్ళిద్దరిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తానులే, మీకు పని ఉంది కదా, మీనా కూడా ఆరోగ్యం బాగోలేదు కదా, బాలు నువ్వు పని చూసుకో, మీనా ఇంట్లోనే ఉంటుంది, నేను వెళ్తానులే వీళ్ళని తీసుకుని అని చెప్పేసాడు. రోహిణి చాలా మంచిగా మాట్లాడేసరికి బాలుకి అయితే డౌట్ వస్తుంది. తర్వాత రోహిణి అయితే ఇక సుగుణమ్మని చింటూని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఇక డాక్టర్ని కలిసి కట్లయితే విప్పదీస్తారు. కావాల్సిన మెడిసిన్ అలానే అన్ని కూడా కొనిపెట్టిస్తుంది. దగ్గరుండి మరి రోహిణి అయితే సుగుణమ్మని అలానే చింటూని ఊరు బస్ ఎక్కించి పంపిస్తుంది. ఇక వెనకాలే ఫాలో అవుతూ వచ్చిన బాలు అయితే రోహిణి మీద అనుమానం వస్తుంది. ఇక రోహిణిని అయితే నిలదీస్తాడు. చూడు పార్లరమ్మ, సుగుణమ్మ హాస్పిటల్లో కలిసిన దగ్గర నుంచి ఇంటికి వచ్చిన దగ్గర తిరిగి మళ్ళీ వెళ్ళేంత వరకు కూడా నీలో ఏదో తెలియని ఒక అమ్మతనం కనిపించింది. వాళ్ళ మీద నువ్వు చాలా ఎక్కువ ప్రేమను చూపిస్తున్నావు, వాళ్ళకి నీకు ఏదైనా సంబంధం ఉందా? నిజంగా ఆ రోజు చింటూ నేను అమ్మ అని పిలిచాడు కదా, నువ్వే వాడికి నిజమైన కన్న తల్లివి కదా, నిజం చెప్పు అని చెప్పేసాడు. బాలు ఒక్కసారిగా నిలదీసేసరికి రోహిణి చాలా కంగారు పడిపోతుంది. నువ్వు గనక నిజం చెప్పకపోతే సుగుణమ్మ మీద ఒట్టు అని చెప్పేసాడు. ఒక్కసారిగా అడిగేసరికి రోహిణికి ఏం చెప్పాలో అర్థం కాదు. నాకు అర్థమైంది, నీ మౌనమే దానికి అంగీకారం అని నాకు తెలిసిపోయింది, చింటూకి నిజంగానే నువ్వు కన్న తల్లివన్నమాట అని చెప్పేసాడు. బాలు అడిగేసరికి రోహిణి మౌనంగా ఉంటుంది.
మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. మొత్తానికి చింటూకి కన్న తల్లి రోహిణి అని చెప్పేసి బాలు మీనా తెలుసుకోబోతున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే gundenindagudigantalu serial daily episodes మీరు తెలుసుకోవాలి అనుకున్న వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.